హాయ్ అండి, welcome back to my channel. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్లీజ్ లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే ఈ శారీ చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇది కస్టమర్ శారీ అండి. హ్యాండ్స్కి వచ్చేసి అయితే డిజైన్ ఇచ్చేసాడు స్టోన్స్ తోటి. అయితే ఈ కస్టమర్ అయితే బ్లౌజ్ మీద కూడా ఇలా బుటీస్ అయితే వచ్చాయి. బుటీస్ రావడం వల్ల కస్టమర్ ఏమనుకున్నారంటే వర్క్ వేయించుకుంటే బాగోదు కదని అయితే అన్ అనుకున్నారు. నేనైతే ఒకటే సజెషన్ ఇచ్చాను, దీని మీద వర్క్ బాగుంటుందండి, నేను బాగుండే వర్క్ అయితే వేస్తాను, మీరు వేయించుకుంటారని అడిగితే అడిగాను. సరే అండి, బాగుంటే కనుక వెయ్యండి, ఫ్లవర్స్ కనిపించాలి నాకు అనేసి అన్నారు. నేను అలాగే ఫ్లవర్స్ కనిపించేలాగైతే వేశాను. మీకు ఎలా కనిపిస్తుందో ఒకసారి చూడండి. డిజైన్ కూడా చాలా బాగుంటుందండి. శారీలో కలర్ కలర్ వచ్చేసి ఇంకా వేరే ఆప్షన్ ఏమీ లేదు, ఒకటే ఉంది. అందుకని ఈ డిజైన్ అయితే నేను ప్యారప్ చేస్తానండి. చాలా బాగుంటుంది డిజైన్ చూడండి. ఫినిషింగ్ కూడా చాలా దగ్గర నుంచి అయితే చూపిస్తాను చూడండి, చాలా నీట్గా వస్తుంది ఈ డిజైన్ అయితే. నేను త్రీ టైమ్స్ అయితే వేశాను. ఇప్పుడు ఈ కస్టమర్ వాళ్ళ సిస్టర్కి నేను సేమ్ ఇదే డిజైన్ అయితే వేసానండి. లైన్స్ వేసాను హ్యాండ్స్కి వచ్చేసి. సూపర్ డిజైన్ అండి. మీకు ఎలా కనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి.